Hi, welcome to YoYo T V Cine Talkies. Ammadu let's do kummudu పాట యూట్యూబ్లో భారీ హిట్ కొట్టేసింది. సెవెన్ మిలియన్లకు పైగా వ్యూస్తో సంచలనం సృష్టించింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇదో రికార్డ్. కానీ ఇది chiru మూవీ కోసం కంపోజ్ చేసిన పాట కాదట. ఇంతకీ అమ్మడు let's do కుమ్ముడు పాట వెనుక ఉన్న కహాని ఏంటి, మీరే చూడండి. Ammadu let's do kummudu అనే పాటని మొదట ntr కోసం జనతా గ్యారేజ్ లో కాజల్ అగర్వాల్ పై చిత్రీకరించాల్సిన పాట కోసం కంపోజ్ చేశాడట. అయితే ఆ పాట ntr కు అంతగా నచ్చలేదు. దాంతో devi sri prasad అమ్మడు let's do కుమ్ముడు పాటని పక్కన పెట్టి పక్కా లోకల్ నేను పక్కా లోకల్ అనే పాటని కంపోజ్ చేశాడు. అయితే ntr రిజెక్ట్ చేసిన పాటని ఇన్నాళ్లకు చిరంజీవికి ఇచ్చాడు devi sri prasad. కట్ చేస్తే పక్కా లోకల్ పాట కంటే పెద్ద హిట్ అయింది. అంతేకాదు, యూట్యూబ్ లో సంచలనం సృష్టించిన ఈ పాట ఫైవ్ మిలియన్ వ్యూస్ ని కొల్లగొట్టి సరికొత్త సంచలనం సృష్టించింది. మెగాస్టార్ చిరంజీవి సరసన కాజల్ అగర్వాల్ నటించిన తాజా చిత్రం khaidi no one five zero. ఇటీవల రిలీజ్ అయిన ammadu lets do kummudu song ఊర మాస్ రేంజ్ లో ఉండడంతో జనాలకు పిచ్చ పిచ్చగా నచ్చింది. మాస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన chiru పాట కావడం, చాలా రోజుల తర్వాత chiru నటిస్తున్న చిత్రం కావడం, అన్నిటికీ మించి మాస్ ని రఫాడించే పాట కావడంతో మెగా ఫ్యాన్స్ చాలా సంతోషంగా ఉన్నారు.